నమస్తే, నమస్కార, వణకం. Hello and welcome to 3TV. నేను మీ ప్రతాప్ని. విజయవంతమైన ntr గారి సినీ ప్రస్థానానికి దోహదం చేసిన వారు కొందరు రెడ్లు. కేవి రెడ్డి, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి, బొమ్మిరెడ్డి నాగిరెడ్డి, హెచ్ఎం రెడ్డి, శంకర్ రెడ్డి ఇత్యాదులైతే, అఖిలాంధ్ర ప్రేక్షకుల ఆరాధ్య దైవం కోట్లాది తన ఆర్జనను వదిలేసి రాజకీయ రంగ ప్రవేశం చేయడానికి కారణం ఆయన మీద జరిగిన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ కాదు. తనకు రాజ్యసభ సభ్యత్వాన్ని ఇస్తామని చెప్పి మభ్యపెట్టి తరువాత మౌనం వహించిన నాటి ప్రభుత్వం వల్ల కూడా కాదు. మరి ఆయన రాజకీయ రంగ ప్రవేశానికి కూడా కారణం ఇద్దరు రెడ్లు. చూద్దామా? 1975లో హిందీ గీత్ రీమేక్ చిత్రం ఆరాధన షూటింగ్ కోసం కులు మనాలి వద్ద లొకేషన్కు కారులో వెళ్తున్న రామారావు గారితో ఉండిన వీరాభిమాని బివి మోహన్ రెడ్డి. ఆయన, అన్నగారు మీరు రాజకీయాల్లోకి దిగితే ముఖ్యమంత్రి కావడం ఖచ్చితం అని జోస్యం చెప్పారు. రామారావు గారు కేవలం దాన్ని మౌనంగా విన్నారు, దూకుడుగా ఏమీ స్పందించలేదు. కానీ ఆయన మనసులో ఎక్కడో అది ఉండిపోయింది. అది 1980వ సంవత్సరం. నెల్లూరుకు చెందిన మాగుంటి సుబ్బరామిరెడ్డి గారు నగరానికి కాస్త దూరంగా కృష్ణ, కావేరి, కళ్యాణి థియేటర్ల కాంప్లెక్స్ను నిర్మించారు. కానీ వాటికి త్వరగా ప్రాచుర్యం రావాలంటే వాటిని ntr గారితో ఇనాగరేట్ చేయించాలన్నది ఆయన అభిమతం. అందువల్ల ప్రఖ్యాత నిర్మాత, కవి మల్లెమాల సుందరరామిరెడ్డి గారు, ఎంఎస్ రెడ్డి గారు, ఆయన ద్వారా NTRను అందుకు ఒప్పించారు. జూలై 28వ తారీఖున ప్రారంభోత్సవం. ntr గారితో పాటు బెజవాడ గోపాల్రెడ్డి గారు, నాటి state revenue minister Nedurumalli Janardhan Reddy గారు కూడా అతిథులే. వారందరికీ ఒక గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో బస ఏర్పాటైంది. ntr గారు మద్రాసు నుండి కారులో వచ్చారు. ఒక గదిలో ఆయన ఫ్రెషప్ అవుతున్నారు. ఆ గది తన కోసమే ప్రత్యేకంగా కేటాయించి పెట్టమని రెవెన్యూ మినిస్టర్ గారి ఆదేశమట.
అంతలోకి వచ్చిన ఆయనకు ప్రోటోకాల్, ఆడంబరత, అధికార దర్పం కాస్త ఎక్కువే. తన గదిలో ఎవరో ఉన్నారని తెలిసి నా గదిలో ఎవరున్నారు అని గద్దించారట ఆయన. దానికి ప్రఖ్యాత నటుడు ntr ఇప్పుడే వచ్చారు, ఒక 10 నిమిషాల పాటు ఫ్రెష్ అప్ అవడానికి అంతే అని ఎంఎస్ రెడ్డి గారు ఏదో చెప్పబోయినా, ఆ గది నాకు ప్రత్యేకం, అందులో ప్రవేశించడానికి ఆయనకి ఎన్ని గుండెలు అని ఉద్రేకంతో ఊగిపోయారట జనార్దన్ రెడ్డి గారు. ఆయన మాటలు ntr గారిని సూటిగా గుచ్చుకున్నాయి. కానీ తన కోపం బహిర్గతం చేసి అందరి ఎదురుగా పోట్లాడకు దిగే అనాగరికుడు కాడాయన. అందువల్లే నోరు మెదపకుండా కోపం తమాయించుకొని మౌనంగా హుందాగా థియేటర్ కాంప్లెక్స్ ఇనాగరేషన్కు వెళ్ళారు ఆయన. దారి పొడవునా ఎటు చూసినా ntr గారి బ్యానర్లు, జనసందోహమంతా ntr జిందాబాద్ అని నినాదాలు జనార్దన్ రెడ్డిని మరింత కోపోద్రిక్తుని చేశాయి. ntr గారి రాక సందర్భంగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు వేలాది మందికి భారీ ఎత్తున విందు అరేంజ్ చేశారు. ఇక భోజనానికి వెళ్దాం రండి అన్న ఎంఎస్ రెడ్డి గారితో ntr గారు, అక్కర్లేదు, మద్రాసుకు వెళ్ళిన తర్వాతే భోజనం, కారు ఎక్కండి అన్నారు. ఇద్దరు కారులో కూర్చొని మద్రాసుకు బయలుదేరారు. మద్రాస్ చేరేంత వరకు మౌనంగా ఉండిపోయారు రామారావు గారు. కారు దిగే ముందర రేపొద్దున 5 గంటలకు కలుద్దాం అన్నారు ఆయన. మరుసటి రోజు ఉదయం ఎంఎస్ రెడ్డి గారు ntr గారిని కలిసినప్పుడు ఆయన, నిన్న ఆయన అహానికి కారణం రాజకీయమేగా, మేము ఒక నిర్ణయానికి వచ్చాం. నిష్కలంక చరిత్ర ఉన్న వివేకానందుడి గారి స్ఫూర్తితో మేము ఒక రాజకీయ పార్టీని ప్రారంభించాలనుకుంటున్నాం అని తన మనసులోని మాటను చెప్పారు. అప్పటికే వివేకానందుడి గారి గెటప్లో ఉన్నారు అన్నగారు. అదే సంవత్సరం సర్దార్ పాపారాయుడు అవుట్డోర్ షూటింగ్ ఊటీలో జరుగుతున్నప్పుడు ఆయన ఒక ప్రెస్ మీట్ అడ్రస్ చేశారు. తన 60వ ఏట అంటే 1982వ సంవత్సరం మే 28 నుండి ప్రతి నెల కనీసం 15 రోజులు ప్రజాసేవకై వినియోగించాలనుకున్నాం అని ఆయన అన్నారు.
జమీన్ రైతు అనే పత్రిక ntr రాజకీయాల్లో ప్రవేశించనున్నారా అన్న ఓ పెద్ద వార్తను ప్రచురించి సంచలనం సృష్టించింది. ఈ విషయం తెలుస్తూనే ntr గారి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ మొదలయ్యాయి. కానీ దొరికిందేమీ లేదు. 1981 సెప్టెంబర్ మాసంలో తన మంత్రివర్యుడు చంద్రబాబు నాయుడు గారి రిసెప్షన్లో అంజయ్య గారు రామారావు గారిని పక్కకు పిలిచి ఆయనకు కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యత్వం ఇస్తుందని ఓ ఎర వేశారు. అందుకు రామారావు గారు స్పందించక కేవలం మౌనంగా విన్నారు. ఇలా చిన్న చిన్న తాయిలాలకు పడే వ్యక్తి కాదు రామారావు గారు. అంజయ్య గారు కూడా ఆయన మాటనేమి నిలుపుకోలేదు అసలు. 1982 మే 28వ తారీఖున రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశం చేస్తారన్నది బహిరంగ సత్యం. కానీ అప్పటికే రాష్ట్ర రాజకీయాలు రావణ కాష్టంలా భగ్గుమంటున్నాయి. సమయం లేదు మిత్రమా అని రామారావు గారిని పరిస్థితులు తొందర చేశాయి. అందువల్ల 1982వ సంవత్సరం తనకిష్టమైన మార్చ్ 29వ తారీఖున అన్నగారు అంగరంగ వైభోగంగా ఆంధ్ర రాజకీయాల్లోకి ప్రవేశం చేశారు.
ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి.
ఇలా ఒక రెడ్డి జోస్యం, మరో రెడ్డి అహం ఆయన్ను రాజకీయాల్లోకి ప్రవేశించేలా ఇన్ఫ్లుయెన్స్ చేసాయి. దాని తర్వాత అంతా ఆయన తిరగరాసిన చరిత్రే. రామారావు గారు తన రాజకీయ రంగ ప్రవేశానికి మార్చి 29వ తారీఖునే ఎందుకు ఎన్నుకున్నారు? తమ పార్టీకి తెలుగుదేశం అనే పేరు ఎందుకు పెట్టారు? దాని ఫ్లాగ్ పసుపు రంగుగా ఎందుకు నిర్ధరించారు? తెలుసుకోవాలంటే మా ముందరి ఎపిసోడ్స్ చూడాల్సిందే. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.